ఆంధ్రప్రదేశ్ పేరుని చెడగొట్టేందుకే చంద్రబాబు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడని ఎంపీ కేశినేని నాని ధ్వజమెత్తారు. సీఎం జగన్ ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి గ్లోబల్స్ ప్రచారం మొదలుపెట్టాడని, అబద్ధాలకు కేరాఫ్ అడ్రస్ చంద్రబాబు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం 1వ డివిజన్ గుణదల ప్రాంతంలో కేశినేని నాని, వెల్లంపల్లి శ్రీనివాసరావు బుధవారం సాయంత్రం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. అనంతరం కేశినేని నాని మాట్లాడుతూ బోండా ఉమ ఒక వీధి రౌడీలా ప్రవర్తించేవాడని, ప్రజాసేవకు పనికి వచ్చే వ్యక్తి కాదన్నారు. 25,000 మెజారిటీతో వెల్లంపల్లి శ్రీనివాస్ గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు సన్నిహితులతోనే 25,000 కిలోల గంజాయి తెప్పించారని, ఆంధ్రప్రదేశ్ పేరుని చెడగొట్టేందుకే చంద్రబాబు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడని మండిపడ్డారు. సీఎం జగన్ కుల మతాలకు అతీతంగా పాలన అందించారని, 1వ డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు.
ఒక అరాచక శక్తి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒక రౌడీ, ఒక గోండా. అట్లాగే బ్లాక్మెయిల్ చేసి డాక్టర్ల దగ్గర నుంచి బీసెంట్ రోడ్లో షాపుల దగ్గర నుంచి కూడా మరి వసూలు చేసినటువంటి ఒక వీధి రౌడీ. అట్లాగే అనేక రకాలుగా ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి మళ్ళీ ఇక్కడ పోటీ చేస్తున్నాడు. అతను నిజంగా కూడా ప్రజాసేవకి పనికొచ్చే వ్యక్తి కాదు, ఒక ప్రజాప్రతినిధిగా పనికిరానటువంటి వ్యక్తి బోండా ఉమ. అటువంటి వ్యక్తి మీద మన వెల్లంపల్లి గారు పోటీ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా అపూర్వమైనటువంటి మద్దతు ఇస్తున్నారు. ముఖ్యంగా చూస్తే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక 100 కోట్లు కూడా ఈ విజయవాడకి అభివృద్ధికి ఇచ్చినటువంటి పాపాన పోలేదు. మరి ఆ రోజున నాకున్న పరిచయాలు ఉపయోగించి ఈ ఫ్లైఓవర్లు కానీ అభివృద్ధి పనులు కానీ చేయడం జరిగింది.
వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎంపీ కేశినేని నాని కేంద్రం నుండి అనేక నిధులు తీసుకొచ్చి నగరాన్ని అభివృద్ధి చేస్తున్నారని తెలియజేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా కేశినేని నాని గారు జోడీ వల్ల విజయవాడ నగర అభివృద్ధి శరవేగంగా నడుస్తుంది. ఎందుకంటే విజయవాడ అభివృద్ధి ఏ విధంగా ఉందో మీరు ఒకసారి చూసుకోవాలి. రిటర్నింగ్ వాళ్ళు సుమారు 500 కోట్లు పెట్టి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 14 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పుకుని చంద్రబాబు నాయుడు కూడా సిగ్గొచ్చే విధంగా రిటర్నింగ్ వాళ్ళు నిర్మించారు. ఎందుకంటే చంద్రబాబు బ్యారేజీకి అవతల పక్కే ఉంటాడు. ఆయన కిటికీ ఓపెన్ చేస్తే బ్యారేజీ కనబడుతుంటుంది. చిన్నపాటి గేట్లు ఓపెన్ చేస్తే దాదాపు కొన్ని వేల కుటుంబాలు ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. కానీ అప్పట్లో ఎప్పుడు చంద్రబాబు స్పందించలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి దాన్ని వాళ్ళు కట్టడమే కాదు, ఒక అద్భుతమైన వ్యవహార ప్లేస్ లాగా, అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సాయంత్రం పూట కానీ వాకింగ్ చేసుకోవడానికి కానీ అన్ని విధాలు కూడా ఆహ్లాదకరంగా ఉండే విధంగా దాన్ని అభివృద్ధి చేశారు.
ప్రతి ఇంటికి 4-5 పథకాలు రావడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్పి వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పి సార్ని వీళ్ళని చాలా ఆనందంగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంకా గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం చూసుకోవాలి, ప్రజలందరూ ఆలోచింప చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా మనకి ఏదైనా సమస్య ఉంటే మనం ఏ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. అలాంటిది లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం వ్యవస్థను తీసుకొచ్చారు, వాలంటీర్లను తీసుకొచ్చారు. ప్రతి పేద ప్రజలందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.